Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే షేర్ చేయండి తప్పకుండా. I love you bava part forty two. అక్కడ ఒకతను వీళ్ళనే చూస్తూ ఉన్నాడు. అతను మహేంద్రను చూసి ఆశ్చర్యపోతూ, మహీనే తను, అయినా మహి ఎప్పుడో చనిపోయాడు కదా అని అనుకున్నాడు అతను. మహి అయితే ఖచ్చితంగా ఈ విషయం ఆ పెద్ద ఆయనకు చెప్పాలి అని అతను కంగారుగా చుట్టూ చూస్తూ బయటికి వచ్చి ఎవరికో ఫోన్ చేయబోయాడు. కానీ అప్పుడే ఎవరో వచ్చి అతని తలపై కొట్టడంతో అతను కింద పడిపోయాడు. కొట్టిన అతను కింద పడిన వ్యక్తి దగ్గరకు వచ్చి స్పృహలో ఉన్నాడా లేదా అని చెక్ చేసి చెక్ చేసి వెంటనే తన ఫోన్ తీసుకొని ఆ ఫోన్లో ఫీడ్ అయి ఉన్న ఒక నెంబర్కి కాల్ చేసి, మహి చూసుకోవాలి కదా, చుట్టూ ఎవరైనా నిన్ను చూస్తున్నారా లేదా అని చూసుకోవాలి కదా మహేంద్ర అని అన్నాడు విజయ్. విజయ్ మహి ఇద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. మహి ఇల్లు వదిలి వచ్చేటప్పుడు విజయ్ కూడా తనతో పాటే వచ్చేశాడు. విజయ్ని చిన్నప్పుడు మహేంద్ర అనాథాశ్రమం నుంచి తెచ్చుకొని మహేంద్ర వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు వద్దు అంటున్న విజయ్ని తనతో పాటు ఒక ఫ్రెండ్లా తనతో పాటు ఉంచుకున్నాడు. ఎప్పుడు తనకు భేదభావాలు చూపించకుండా, స్తోమత అనే తారతమ్యత లేకుండా ఒక ఫ్రెండ్లా ట్రీట్ చేసేవాడు మహేంద్ర. కానీ విజయ్కి ఇంట్లో వాళ్ళంతా కొంచెం దూరంగానే ఉంచేవాళ్ళు. కానీ వాళ్ళకు బాగా తెలుసు ఆ ఇంటి పెద్ద వారసుడిగా మహేంద్రకు పట్టాభిషేకం చేస్తారని. కాబట్టి తనే కాబోయే రాజు కాబట్టి ఎవరూ విజయ్ జోలికి వెళ్ళేవాళ్ళు కాదు. కానీ మహేంద్రకు ఒక చెల్లి చాముండేశ్వరి, ఒక తమ్ముడు భరద్వాజ్, ఇంకా మహేంద్ర అమ్మగారు. భరద్వాజ్ అమ్మగారు భరద్వాజ్ గారు పుట్టగానే చనిపోయారు. ఆవిడకు కూడా ఇవన్నీ ఇష్టం లేవు. కానీ ఏవీ చెయ్యలేని పరిస్థితి ఆవిడది. ఇంకా మహేంద్ర నాన్నగారు రాఘవరాజు గారు, రాఘవరాజు నందా గారు, ఆయన చెప్పిందే వేదం. పాలిటిక్స్లో కానీ మాఫియాలో కానీ ఆయన పేరు చెప్పగానే భయం పుడుతుంది ఎవరికైనా. అవన్నీ చూసి అంత సాధారణమైన మనిషి అయితే కాదు రాఘవరాజు నందా గారు. అంటే ఒక పేరు అని మాత్రమే చాలామందికి తెలుసు. కానీ ఆయన ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు. కానీ ఆయన పేరుకే హడలు పుడుతుంది. చిన్నప్పటి నుంచి అక్కడ జరిగేవి అన్నీ చూస్తున్న మహేంద్రకు అవేవీ నచ్చేవి కాదు. ఒకరిని ఎలా హింసించడం నచ్చేది కాదు. అందరికీ సహాయం చేయాలి అనే మంచి గుణం మహేంద్ర గారిది. కానీ భరద్వాజ్ అలా కాదు, చాలా చెడ్డవాడు. అతనుకు లేని దురలవాట్లు లేవు. అతడు చేసే ప్రతి ఒక్క పనిలో పక్కన వారికి ఏదో ఒక తలనొప్పి తెచ్చేది.
తెచ్చేదే అయ్యి ఉంటాయి. పైగా తనకి చాలా వ్యసనాలు కూడా ఉన్నాయి. అమ్మాయిలతో గడపడం, వాళ్ళని అమ్మాయిలతో గడపడం, వాళ్ళని టార్చర్ చేయడం, తాగడం ఇలాంటివి చాలా ఉన్నాయి. అందుకే రాఘవరాజు నందా గారికి భరద్వాజ్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు. మహేంద్రను తన తరువాత లీడర్ని చెయ్యాలి అని చిన్నప్పటి నుంచి అనుకునేవాడు ఆయన. అందుకని ఈ విషయం తెలుసుకున్న మహేంద్ర గారు ఒక లెటర్ రాసి తన టెన్త్ టైంలో టెన్త్ అయిపోయి ఎగ్జామ్స్ రాసి ఇంటికి వస్తున్న టైంలో తను తన ఫ్రెండ్ విజయ్ ఇద్దరూ కారులో వెళుతుండగా యాక్సిడెంట్ అయినట్టు, ఆ కార్ లోయలో పడిపోయినట్టు అంతా క్రియేట్ చేసి మహేంద్ర గారు ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేయాలని ఎంతో కష్టపడి ప్లానింగ్ చేసి ఇద్దరూ ఆ ఇంటి నుంచి తప్పించుకున్నారు. కానీ ఒకరోజు విజయ్ వాళ్ళు వాళ్ళు విజయ్ని కనుక్కున్నారు. అప్పటికే మహేంద్రకు శాంతి గారికి పెళ్లి జరిగిపోయింది. కానీ విజయ్ మహేంద్ర గురించి చెప్పకుండా మహేంద్ర నన్ను తను కాపాడి చనిపోయాడు అని అబద్ధం చెప్పి వారి నుంచి తప్పించుకుని తిరుగుతూ ఉన్నాడు విజయ్. రాఘవరాజు నందా గారు అది నమ్మకపోయినా ఏదీ తెలియని వాడిలా సైలెంట్గానే ఉన్నారు. అలా గడుస్తూ ఉన్న కాలంలో విక్రమ్ పుట్టాడు. తను పెరిగి కొంచెం పెద్దవాడైన తరువాత విక్రమ్ మహేంద్ర గారికి బాండింగ్ చాలా బాగుండేది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తన కొడుకు తన కొడుకుని ఒక ఫ్రెండ్లా పెంచుతూ వచ్చాడు మహేంద్ర గారు. తన లైఫ్లో ఏది సాధించాలి అనుకున్నా దాని వైపు వెళ్ళమని, తనని తాను ఒత్తిడి పెట్టనని చిన్నప్పటి నుంచి చెబుతూ వచ్చాడు. అలా కొద్ది రోజులకు సిద్ధు కూడా పుట్టాడు. విక్రమ్ సిద్ధు ఇద్దరూ పెరిగి కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు. మహేంద్ర గారు ఆ రోజు సిటీకి వెళ్ళడం వల్ల తనను ఎవరో చూశారని, తన గతం తాను వెతుక్కుంటూ వస్తుంది అని, అందుకనే దానికి భయపడి తర్వాతే ఎప్పుడు సిటీకి వెళ్ళలేదు ఆయన. వాళ్ళ ఊర్లోనే వాళ్ళకున్న భూముల్లోనే వ్యవసాయం చేస్తూ వాళ్ళ ఆస్తిని ఇంకా పెంచుకున్నారు. అప్పుడే విశ్వనాథానికి కూడా మహేంద్ర అలా సంపాదించి ఊర్లో వాళ్లకు సహాయం చేస్తున్నాడని మహేంద్ర మంచితనం, అతన్ని ఊరి వారంతా పొగడడం ఇవన్నీ ఆ విశ్వనాథానికి నచ్చలేదు. ఏదో ఒక రకంగా వాళ్ళకి ఇబ్బందులు తెస్తూనే ఉన్నాడు. కానీ మహేంద్ర తెలివితేటల ముందు అవి ఏవీ పనిచేయలేదు. ఇది ఇలా ఉండగా అప్పుడే శాంతి గారు మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యారు. అప్పటికి నక్షత్ర పుట్టి రెండు నెలలు అవుతుంది. విక్రమ్ ఎప్పుడూ నక్షత్రను ఎత్తుకునే ఉండేవాడు. తనని అస్సలు ఒక్క నిమిషం కూడా వదిలి ఉండేవాడు కాదు. అలా రోజులు గడుస్తూ ఉండగా శాంతి గారికి తొమ్మిదో నెల రావడంతో తనని ఖచ్చితంగా సిటీకి తీసుకెళ్ళాలి, డెలివరీ చేయించాలి అని ఊర్లో ఉన్న డాక్టర్ చెప్పడంతో కడుపులో ట్విన్స్ ఉన్నారు, ఖచ్చితంగా ఆవిడకు సిటీకి తీసుకెళ్ళాలి అని చెప్పడంతో మహేంద్ర గారు కూడా ఏమీ చెయ్యలేక సిటీకి వెళ్ళాల్సి వచ్చింది. సిటీకి వెళ్ళిన మహేంద్ర గారు శాంతి గారిని తీసుకుని, శాంతి గారితో పాటు జానకి గారు అంటే నక్షత్ర అమ్మా నాన్న ఇద్దరు నలుగురు కలిసి హాస్పిటల్కి వచ్చారు. శాంతి గారికి హాస్పిటల్లో అన్ని చెకప్స్ అయ్యాక డెలివరీ ఒక టూ డేస్ తర్వాత చేస్తాను అని చెప్పారు. ఆ తరువాత అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. కానీ మీ నాన్నగారు ఏదైతే జరగకూడదు అని అనుకున్నారో వాళ్ళకి ఎదురు పడ్డాడు. అప్పుడే ఆ విషయం ఆ పెద్ద ఆయనకు తెలిసింది. అందుకే మీ నాన్నను మీ నాన్న కోసం వెతుకుతూ వెతుకుతున్న వాళ్లకు కనిపించాడు మీ నాన్న. అందుకనే ఆయన దొరకడంతో ఆ పెద్ద ఆయనకి కాల్ చేసి చెప్పారు. ఆ పెద్ద ఆయన మీ నాన్నను తీసుకొచ్చేయమని చెప్పారు. కానీ మహేంద్ర గారు అప్పుడు కూడా ఆలోచించింది విక్రమ్ గురించి. విక్రమ్ గురించి కాదు, కేవలం నీ గురించి, రియా గురించి మాత్రమే విశ్వ అని అన్నాడు అభి. విశ్వ షాక్ అయి చూస్తూ మా గురించా అని అన్నాడు. అవును, విక్రమ్ చాలా చురుకైన వాడు, దేన్నైనా అర్థం చేసుకోగలిగిన వాడు. చిన్నప్పుడే ఏ రోజైనా ఈ సిచ్యువేషన్ వస్తుందని ఆయనకు తెలుసు. అందుకే విక్రమ్కి ప్రతి ఒక్క విషయం ఆయన చెప్పే పెంచాడంట. ఈ విషయాన్ని విక్రమ్ శాంతి ఆంటీకి కూడా చెప్పలేదు. కేవలం నాకు అండ్ విక్రమ్కి మాత్రమే తెలుసు ఈ విషయం. మహేంద్ర అంకుల్ తన ఫ్యామిలీలో ప్రతి ఒక్కరి గురించి విక్రమ్కి చెప్పాడు. అలాగే మీరు పుట్టినరోజు ఆయన కనిపించకుండా పోయారు. విక్రమ్కి అర్థమైంది తను చేయాల్సిన పని. అందుకే ఒక పన్నెండు సంవత్సరాల అబ్బాయి బాధ్యతలను తన చేతికి తీసుకొని మీ ఐడెంటిటీని దాచిపెట్టి కేవలం మహేంద్ర గారికి పుట్టింది ఒక బిడ్డ మాత్రమే, అది కేవలం విక్రమ్ మాత్రమే అని ఐడెంటిటీని క్రియేట్ చేశాడు. ఆ తరువాత మీ నాన్న కనిపించకుండా వెళ్ళిపోయిన తరువాత విశ్వనాథం వల్ల వల్ల మీరు చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు. మీ అన్నయ్య ప్రతి క్షణం మిమ్మల్ని కాపాడుకుంటూ, నిజం చెప్పాలంటే వాళ్లకు మీ గురించి తెలియకపోయినా విక్రమ్ గురించి తెలియడంతో తనని మహేంద్ర తరువాత ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్కి తను అర్హుడు అవుతాడు అని ఆ భరద్వాజ్తో చేతులు కలిపి చాముండేశ్వరి ఇద్దరు విక్రమ్ని చంపాలి అని చాలా ట్రై చేశారు. కానీ అది కుదరలేదు. నేను విజయ్ గారి కొడుకుని, మా నాన్న విజయ్. విక్రమ్కి తోడుగా నన్ను మహేంద్ర అంకుల్ ఇక్కడికి పంపించారు అని అని. నిజం చెప్పాలి అంటే విక్రమ్ స్టార్ట్ చేసిన మొదటి కంపెనీ మహేంద్ర గారు ఇచ్చిన డబ్బులతోనే స్టార్ట్ చేశాడు. ఈ విషయం విక్రమ్కి నేను ఆ రోజు చెప్పలేదు. కానీ విక్రమ్ ఎలా తెలుసుకున్నాడో తెలుసుకున్నాడు. తన బిజినెస్ తన బిజినెస్లో లాభం రావడంతో ఆయన ఇచ్చిన డబ్బులు ఆయనకే తిరిగి ఇచ్చేశాడు విక్రమ్, వడ్డీతో సహా కలిపి. ఎందుకంటే విక్రమ్కి ఆ ఆ ఇంటితో ఏ సంబంధం ఉండడం ఇష్టం లేదు. విక్రమ్కి కేవలం నక్షత్ర ఇంటి ఐడెంటిటీనే కావాలి. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మన స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. సారీ, అప్డేట్స్ లేట్గా ఇస్తున్నందుకు, పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఇవ్వలేకపోతున్నా. కానీ డైలీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. బాయ్, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుస్తాను.